హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. తెలుగు రాష్ట్ర నిరుద్యోగ అభ్యర్థులకి గుడ్ న్యూస్. 1500 పైగా పోస్టుల భర్తీ కోసం అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుచున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు, ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు, నోటిఫికేషన్కి సెలెక్ట్ అయితే ఎంత శాలరీ ఉండబోతుంది అనే వివరాలు తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మరియు కేంద్ర ప్రభుత్వం నుండి విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రతిరోజు మీకు వీడియో రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ముఖ్యమైన విషయాల్ని తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అనేది Government of India Ministry of Home Affairs నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా direct recruitment of assistant sub inspector and head constable ఉద్యోగాల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి జూన్ 9వ తేదీ నుండి జూలై 8వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు physical standard test PST, physical efficiency test PET, computer based test CBT, skill test, document verification and medical examination ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్కి సంబంధించిన లింకు కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను ఇవ్వబడింది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఇంగ్లీష్ మరియు హిందీ భాషలో ఉంటుంది. స్కిల్ టెస్ట్ కూడా ఇంగ్లీష్ మరియు హిందీ భాషలో నిర్వహించడం జరుగుతుంది. ఇనిషియల్గా physical standard test, physical efficiency test will be conducted. Skill test, document verification, detailed medical test, review medical test in respect of candidates who qualify short list in సిబిటీలో qualify అయిన అభ్యర్థులకు ఇవి కండక్ట్ చేయడం జరుగుతుంది. Will be scheduled conducted after computer based test చేసిన తర్వాత ఉంటుంది. Vacancies will be filled on all India basis. మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న వేకెన్సీస్ను వీళ్ళు భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకి అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులకు సెలెక్ట్ అయినట్టయితే 29,200 రూపాయలు, హెడ్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 25,500 రూపాయల శాలరీ ఉంటుంది. వేకెన్సీ వివరాలని ఒకసారి తెలుసుకుందాం. అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులకు వచ్చేసి బిఎస్ఎఫ్ మేల్ అండ్ ఫీమేల్ విభాగంలో టోటల్గా 17 వేకెన్సీస్ ఉంటాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2, ఎస్సీ వాళ్ళకు 2, ఎస్టీ వాళ్ళకు 11 వేకెన్సీస్ ఉన్నాయి. సిఆర్పిఎఫ్ మేల్ ఫీమేల్ విభాగంలో 21 వేకెన్సీస్ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 8, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2, ఓబీసీ వాళ్ళకు 6, ఎస్సీ వాళ్ళకు 3, ఎస్టీ వాళ్ళకు 2 వేకెన్సీస్ ఉంటాయి. ఐటీబీపీ సంబంధించి టోటల్గా ఉన్న వేకెన్సీస్లో మేల్ అండ్ ఫీమేల్ వాళ్లకు సపరేట్గా కేటగిరీ చేయడం జరిగింది. మేల్ వాళ్ళకైతే అన్రిజర్వ్ కేటగిరీలో 19, ఫీమేల్ వాళ్ళకు 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 5, ఫీమేల్ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. ఓబీసీ వాళ్ళకు 14, ఫీమేల్ వాళ్ళకు 2, ఎస్సీ వాళ్ళకు 6, ఫీమేల్ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. ఎస్టీ వాళ్ళకు 4, ఫీమేల్ విభాగంలో ఒక వేకెన్సీ. టోటల్గా 56 వేకెన్సీస్ ఉన్నాయి. సిఐఎస్ఎఫ్కు మేల్ అండ్ ఫీమేల్ విభాగంలో టోటల్గా 146 వేకెన్సీస్ ఉంటాయి. అందులో మేల్ కేటగిరీలో 37, అన్రిజర్వ్ కేటగిరీలో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 8, ఓబీసీ వాళ్ళకి 47, ఎస్సీ వాళ్ళకి 29, ఎస్టీ వాళ్ళకి 15 ఉన్నాయి. ఫీమేల్ కేటగిరీలో అన్రిజర్వ్ కేటగిరీలో 6, ఈడబ్ల్యూఎస్కి 1, ఓబీసీకి 2, ఎస్సీ వాళ్ళకి ఒక వేకెన్సీ ఉంది. ఇక ఎస్ఎస్బి మేల్ ఫీమేల్కి సంబంధించి టోటల్గా 3 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 2, ఓబీసీ వాళ్ళకు 1 ఉంది. హెడ్ కానిస్టేబుల్కి సంబంధించి బిఎస్ఎఫ్ మేల్ ఫీమేల్ కలిసి 302 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 80, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 20, ఓబీసీ వాళ్ళకి 99, ఎస్సీ వాళ్ళకి 47, ఎస్టీ వాళ్ళకి 56 ఉన్నాయి. సిఆర్పిఎఫ్ మేల్ ఫీమేల్కి సంబంధించి 282 వేకెన్సీస్ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 110, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 27, ఓబీసీ వాళ్ళకి 73, ఎస్సీ వాళ్ళకి 41, ఎస్టీ వాళ్ళకి 31 వేకెన్సీ ఉన్నాయి. ఐటీబీపీ మేల్ విభాగంలో 78, అన్రిజర్వ్ కేటగిరీలో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 9, ఓబీసీ వాళ్ళకు 19, ఎస్సీ వాళ్ళకు 26, ఎస్టీ వాళ్ళకు 6 వేకెన్సీస్ ఉన్నాయి. ఫీమేల్ విభాగంలో అన్రిజర్వ్ కేటగిరీలో 14, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2, ఓబీసీ వాళ్ళకు 3, ఎస్సీ వాళ్ళకు 5, ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. సిఐఎస్ఎఫ్ సంబంధించి టోటల్గా 496 వేకెన్సీస్ ఉంటాయి. మేల్ విభాగంలో అన్రిజర్వ్ కేటగిరీలో 182, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 44, ఓబీసీ వాళ్ళకు 120, ఎస్సీ వాళ్ళకు 67, ఎస్టీ వాళ్ళకు 33 ఉన్నాయి. ఫీమేల్ విభాగంలో అన్రిజర్వ్ కేటగిరీలో 22, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5, ఓబీసీ వాళ్ళకు 13, ఎస్సీ వాళ్ళకి 7, ఎస్టీ వాళ్ళకు 3 వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్ఎస్బి మేల్ ఫీమేల్కి సంబంధించి టోటల్గా 5 వేకెన్సీస్ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 3 ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. ఏఆర్ మేల్ ఫీమేల్కి సంబంధించి 35 వేకెన్సీస్ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 16, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 3, ఓబీసీ వాళ్ళకు 9, ఎస్సీ వాళ్ళకు 5, ఎస్టీ వాళ్ళకు 2, టోటల్గా 35 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి మీ ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థుల వయసు 18 నుండి 25 సంవత్సరాల లోపు ఉండాలి. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళు అయితే 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థుల వయసు ఇంతకుముందు చూసాము. అయితే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అభ్యర్థుల విద్యార్హతలు ఒకసారి తెలుసుకుందాం. 10+2 విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించారు. Candidate must have passed intermediate or senior secondary school certificate 10+2 complete చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. All candidates who are declared to qualify in physical standard test PST Physical efficiency test, computer based test, skill test will be required to produce all relevant educational certificates in original as proof of having acquired the minimum education qualification on or before 1/8/2024 లోపల మీరు వీటన్ని కలిగి ఉండాలి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన లింక్ కామెంట్ బాక్స్లోనూ ఇవ్వబడింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకునే అభ్యర్థులకు సంబంధించి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకి తెలంగాణలోనూ ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. తెలంగాణలో గ్రూప్ సెంటర్ సిఆర్పిఎఫ్ చాంద్రాయణగుట్ట హైదరాబాద్లోను ఈ ఎగ్జామ్ సెంటర్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన సమాచారం, ఈ నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి వివరాల కోసం కామెంట్ బాక్స్లో, డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబడింది. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి the examination will consist of physical standard test ఉంటుంది, physical efficiency test, computer based test, skill test, document verification and medical examination. All the stages of examination are mandatory అని ఇచ్చారు. ఫస్ట్ ఫేజ్లో physical standard test, physical efficiency test ఉంటుంది. సెకండ్ ఫేజ్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. థర్డ్ ఫేజ్లో skill test, document verification and medical examination ఉంటుంది. ఫిజికల్ స్టాండర్డ్కి సంబంధించి మేల్ క్యాండిడేట్స్ అయితే 165 సెంటీమీటర్ల హైట్ ఉండాలి, 77 సెంటీమీటర్లు చెస్ట్ ఉండాలి, ఎక్స్పాండ్ చేసినప్పుడు 82 సెంటీమీటర్లు ఉండాల్సి ఉంటుంది. వెయిట్ హైట్కు తగ్గ వెయిట్ ఉండాల్సి ఉంటుంది. Physical efficiency test male candidates అయితే 1.6 కిలోమీటర్స్ని 6 మినిట్స్ 30 సెకండ్స్లో కంప్లీట్ చేసి ఉండాలి. ఫిమేల్ క్యాండిడేట్స్ 800 మీటర్స్ని 4 మినిట్స్ 45 సెకండ్స్లో కంప్లీట్ చేసిన వారు అర్హులు. దీనికి సంబంధించి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. హిందీ, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి 20 క్వశ్చన్స్ 20 మార్క్స్ ఉంటాయి. జనరల్ ఇంటెలిజెన్స్ సంబంధించి 20 క్వశ్చన్స్ 20 మార్క్స్ ఉంటాయి. న్యూమరికల్ యాప్టిట్యూడ్కి సంబంధించి 20 క్వశ్చన్ 20 మార్క్స్ ఉంటాయి. క్లరికల్ యాప్టిట్యూడ్కి సంబంధించి 20 క్వశ్చన్ 20 మార్క్స్ ఉంటాయి. కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి 20 క్వశ్చన్ 20 మార్క్స్ ఉంటాయి. టోటల్గా 1 అవర్ 40 మినిట్స్లో ఎగ్జామినేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. క్వశ్చన్ పేపర్ వచ్చేసి హిందీ మరియు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు. నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియగలరు. Thank you for watching.